తర్వాత స్కూల్ కి చెందిన తరగతి నమస్కారం నాకు ముందు మాట్లాడిన ఎంతో మంది చెప్పారు వాళ్ళకి మంచి మార్కులు వచ్చినందువల్ల వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఫోన్లు ఫోన్లవి కొనిచ్చారని కానీ మా నాన్నగారిని నేను అడగాల్సిన అవసరమే లేదు తలుచుకుంటే చాలు మీరందరూ ఒకే ఇంట్లో ఉన్నా ఫోన్ ద్వారా విడివిడిగానే ఉంటారు కానీ నేను మా నాన్న విడివిడిగా ఉన్నా ఫోన్ ద్వారా ఎప్పుడు కలిసే ఉంటాం అంతెందుకు ఇప్పుడు ఈ నిమిషం నేను ఎక్కడున్నాను నేనేం చేస్తుంటాను నేనేం మాట్లాడుతూ ఉంటానని అంతా విదేశాల్లో ఉన్న మా నాన్నగారికి తెలుసు మా నాన్నని మీరందరూ చూడాలంటే నా కళ్ళ ద్వారా చూడాలి ఆయనతో జీవించాలంటే నా కళల ద్వారా జీవించాలి ధన్యవాదాలు నాన్నకు ప్రేమతో అనే మాటల పోటీలో మొదటి బహుమతి గెలుచుకున్నది ఎస్వికే స్కూల్ విద్యార్థిని మాల చాలా బాగా మాట్లాడవమ్మా థ్యాంక్ యూ సార్ అన్ని చెప్పావు మీ నాన్నగారి పేరేంటో ఆయన ఎక్కడుంటారో చెప్పలేదంటమ్మా మా ఆడుకోకూడదని చెప్పింది ఏ ఎందుకంటే మీ నాన్న జైల్లో ఉన్నారంట కదా మా నాన్న జైలు లేరు చచ్చిపోయారు ఓ అయితే నీకు తెలీదా మీ నాన్న ఎవరినో చంపి జైలుకి వెళ్లారు కావాలంటే మీ నాన్నమ్మను అడుగు అడుగుతాను ఏమైంది ఏమిటిలక్ మీ నాన్న కొట్లో బాగలేదని పెరోల్కి అప్లై చేసుకుని పదిహేను రోజులు ఏం మాట్లాడకపోతే ఎలా ఇవి లోపల ఉన్న వాళ్ళ పెరోల్ పెటిషన్స్ ఇది కృష్ణమూర్తిది మనవాడి మొదటి పుట్టిన రోజు కోసం ఇది రాకెట్ రాకి ఇది వాళ్ళ పేరెంట్స్ షష్టిపూర్తికి వెళ్ళడం కోసం ఇది కుమార్ది దాంపత్యం కోసం నలభై రోజులు పెరోల్ పిటిషన్ ఇలా లోపల ఉన్న ప్రతి ఒక్కరికి బయటికి వెళ్ళడానికి లక్ష కారణాలు ఉన్నాయి కానీ నిజం చెప్పాలంటే వాళ్ళని పంపడానికి నాకే భయం వేస్తుంది మీ అమ్మ పెరోల్ పిటిషన్ పెట్టుకుని తెగ తిరిగింది ముందు వెళ్తానన్నావు ఇప్పుడు వెళ్ళనంటున్నామంటా సార్ ఈయనకి ఈయన కూతురిని తలుచుకునే భయం ఏయంటే నచ్చని కూతురి ముఖం ఎలా చూడాలని ఆలోచిస్తున్నారు సార్ సార్ ఎందుకు సార్ ఇలా చూడు జైలుకు వచ్చిన ఎన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలనిపించలేదా నీ నాన్న చూసే వంకతో వెళ్ళి నీ కూతుర్ని చూసిరా వెళరా తిలాక్ నా మాట విను ఏమి రాస్తున్నాడు ప్రాణం ప్రాణం ఈరోజు ప్రాణం మీద క్లాసా ఈ జైల్లో ఉన్న పన్నెండు వందల మంది ఖైదీల్లో మన రెండు వందల యాభై మంది చాలా స్పెషల్ ఎందుకంటే మనం ఒక ప్రాణాన్ని తీసి లోపలికి వచ్చాం మీరే చెప్పండి ఒక ప్రాణాన్ని తీయడానికి మీకు ఎంతసేపు పడుతుంది వదులుగా ఉండే కోడిక చాలనా కడుపులో ఒకే పోటు చాలు కత్తుంటే చాలు బేతుడు కడుపులో పొడిచి ఆడి జాన్ తీసి పోతుంటా ఏయ్ నాకు సగం లేడు చాలు గొంతునారా అని కోసారనుకో కొక్కానికి ఎలాడదీసరి కోళ్ళ గిలా గిలా కొట్టుకొని శాస్తాను చాలు చాలు ఇక్కడ ఉన్న మిగతా ఖైదీలందరూ బయటికి వెళ్ళక వాళ్ళు తలచుకుంటే వాళ్ళు దొంగలించిన డబ్బునో బంగారాన్నో తిరిగి ఇచ్చేయగలరు కానీ మనం తీసేసి వచ్చింది ఒక ప్రాణాన్ని ఆ దేవుడే తలుచుకున్న తిరిగి ఇవ్వలేడు విచారణ అనే పేరుతో ఒకడిని కొట్టి చంపేశారు నేను హత్య చేయలేదు సార్ వెళ్ళు వెళ్ళు ఈ స్టేషన్ దరిదాపుల్లో కూడా రాకూడదు ఉద్దేశం తెలియగానే వద్దనే చెప్పామమ్మా ఏం చేయమంటావు అబ్బాయి ఇష్టపడ్డాడు ఇప్పుడు ఈ హత్య నేరం ఒకటే నేను హత్య చేయలేదు అంకల్ అయ్యయ్యో నా ఉద్దేశం అది కాదమ్మా నీ డిపార్ట్మెంటే నువ్వు హత్య చేశావని నీ యూనిఫామ్ తీసి ఇంట్లో కూర్చోబెట్టింది కదా మా రిలేటివ్స్ అడిగే ప్రశ్నలకి మేము సమాధానం చెప్పలేకపోతున్నాం తప్పుగా అనుకోకండి ఈ ప్రపోజల్ మా కుటుంబానికి సెట్ అవ్వదు అది నేను జీవితంలో నమ్మిన మొదటి మగాడు నువ్వే అనుకున్నాను కానీ నువ్వే లాస్ట్ నేను చెప్పేది కొంచెం మిమ్మల్ని పిలుస్తున్నారు ఏంటమ్మా ఆలోచించావా ఎస్ సార్ నేను నా స్టేషన్లోనే రీజాయిన్ అవుతాను సార్ అదే స్టేషన్ కావడం అడుగుతావు ఆ తర్వాత విచారణను పెరుగుతూ నెలకొకడిని కొట్టి చంపి సస్పెన్షన్ పెరుగుతే మూడు నెలలు లీవ్ తీసుకుందాం అనుకుంటున్నావా నేను హత్య చేయలేదు సార్ టాప్స్ la del tancer నా కొడుకు చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే ఇష్టపడతాడు వాడిన్నేళ్లు జైల్లో ఏం తిన్నాడో ఏమిటోనే వాడి ఉండబోయే పద్నాలుగు రోజులు పచ్చి మంచినీళ్ళైనా నేనే ఇస్తాను సరేనా వాడున్నన్ని రోజులు సోమవారం లేదు శనివారం లేదు ఈ ఇల్లు మొత్తం నీచు వాసనతో గుమగుమలాడిపోవల్సిందే అర్థమైందా వెనకాల చూడండి మలా ఎప్పుడొచ్చావమ్మా నీ జైలు కొడుకు వస్తున్నాడని చెప్పావు కదా అప్పుడే వచ్చేసాను అయ్యో అయ్యో చూసుకోకుండా ఏదేదో వాగేశాను కోపంట్టుందా నా మాట అమ్మా

ఇప్పుడు ఎందుకు ఫోటోలన్నీ తీసేస్తున్నావు నేను ఆ మనిషిని చూడక్కర్లేదు ఆ మనిషి చూడకర్లేదు ఏమాలా ఎక్కడికి వెళ్తున్నా రామ్ ఇంటికి వెళ్ళిపోదాం అయితే మరి ఇది ఆ హంతకుడు ఉన్నంత వరకు ఇది నా ఇల్లు కాదు రామ్మ వెళ్దాం